ఇది గుంటూరు జిల్లా చౌడవరంలో ఉన్న ఒక వినోద ప్రదేశం ఇది. ఇదేంటో మనకు తెలీదు, ఇక్కడ ఏ విధమైన బోర్డులు లేవు, కానీ అద్భుతమైన చక్కని కట్టడాలు కట్టున్నాయి. నేను ఈఫిల్ టవర్ కూడా తీశాను కదా, ఈఫిల్ టవర్ కూడా ఇక్కడదే. ఈఫిల్ టవర్ కూడా ఇక్కడదే. అదిగోండి ఈఫిల్ టవర్. గుళ్ళు గోపురాలు ఏవో ఉన్నాయి లోపల, తాళాలు వేసి ఉన్నాయి, ఎవరు లేరు మరి పలకరించడానికి. దీని మీద ఏమో లైట్ అని రాస్తుంది, మ్యారిలియా అని, మ్యాటెల్ మెటాలియా విటాలియా బ్లాంకోరా, హెర్మెస్, ఏ పేర్లు రాసి ఉన్నాయి. రెస్టారెంట్లు అనుకుంటాయి, మనకు తెలీదు. ఇది ఉన్నాయి. ఇందులో పెళ్ళిళ్ళు, పేరంటాలు, వినోదాలు అవి జరిగేటప్పుడు వాడతారు అనుకుంటే వీటిని. ఇదేమో ఇందాక పార్క్ వెళ్ళామన్నాం కదా, స్పీడ్ వే సెవెన్ అని, అదనమాట ఆ గ్రౌండ్. సరే, అన్నీ పూర్తి చేసుకున్నాం, మనం వెళ్ళిపోదాం. నాలుగు అవుతుంది సాయంత్రం. పక్షులు కూడా చాలా బాగున్నాయి ఇక్కడ. ఇదంతా గార్డెన్ కదా, పక్షులు ఇవన్నీ ఏదో మొత్తానికి పిల్లలు ఆడుకునే ఆట స్థలాల్లాగా ఉన్నాయి ఇవి. ఇవన్నీ పిల్లలు ఆడుకునే ఆట స్థలాలు. ఎవరో ఒక బాబు అటు నుంచి వస్తున్నాడు, లోపలికి వెళ్తా ఉన్నాడు. వెళ్ళొచ్చు అనుకుంటా, అడుగు బాబుని. బాబు వెళ్ళొచ్చా లోపలికి? లేదా? సరే, thank you.